వెల్కమ్ బ్యాక్ టు వసిష్ఠ ఛానల్ కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము అంబరీషుని ఆశ్రయము దుర్వాసమునేంద్ర నీవు అంబరీషునికి ఇచ్చిన శాపం మేలునే కలగజేస్తుంది నీ వాక్కు వ్యర్థము కానీయరాదని నేనే పది జన్మలు ఎత్తగలవాడను నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు తన కారణంగా నీకు ప్రాణాంతర కష్టం వచ్చిందని జరిగిన దానికి తొందరబాటుకు విచారిస్తున్నాను అని మొరపెట్టుకుంటే అంబరీషుని వల్ల మేలు కలుగుతుంది ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారం సుదర్శనం వెంట తరుముకుని రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు దుర్వాస మహర్షి అంబరీషుడు తన కారణంగా దుర్వాసనకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు విప్రునకు విఫత్తు కలుగజే ట విప్రధర్మము కాదు విప్రుని హింసించువాడు విప్రుని హింసింపచేయుడు బ్రాహ్మణ హంతకులేనని ధర్మశాస్త్రములో చెబుతున్నాయి విప్రుని తరిమినవాడు విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకమునకు గురికాగలరు దుర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠాగరిష్ఠుడు యోగ సంపన్నుడు నైష్టికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలముగా కష్టము కలిగినదని వాపోవుచు అంబరీషుడు హరిధ్యాన తత్పరుడై కలవరం చెందుతున్నాడు ఆ సమయంలో దుర్వాసుడు వచ్చి శరణు అంబరీషా శరణు నీవు మాత్రమే నన్ను ఈ సుదర్శనము బారి నుండి రక్షించగలవాడవు అని ప్రార్థించాడు పురాణము ఇరవై ఆరో రోజు పారాయణ భాగం అంబరీషుని ఆశ్రమాధ్యాయము సమాప్తం ధన్యవాదములు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్